హాయ్ అండి, ఇప్పుడు మనం శారీకి ఫాల్ ఎలా వేసుకోవాలి అనేది చూద్దాము. ఒకవేళ మీకు కనుక ఫాల్ వేసుకోవడం ఐడియా ఉంటే కనుక ఈ వీడియోని స్కిప్ చేయండి. మీరు కనుక బిగినర్స్ అయ్యుండి ఫాల్ నీట్గా ఎలా వేసుకోవాలి అనేది తెలియాలి అంటే కనుక కంటిన్యూగా చూసేసేయండి. ఫస్ట్ అయితే మనం శారీని ఇలా తీసుకుంటాం కదా, తీసుకున్న శారీలో ఒకవైపు అయితే ఇలా స్టార్టింగ్ కట్టు చెరుగు వైపు వస్తుంది, రెండవ వైపున పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చిన వైపు వదిలేసేయండి. కట్టు చెరుగు అంటే శారీ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా చూసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న వైపు అయితే కుడి చేతి వైపు శారీ స్టార్టింగ్ ఉంది, ఎడమ చేతి వైపు శారీ రన్నింగ్ ఉంది. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి సుమారుగా ఒక 15 ఇంచుల లెంత్ ఉండేలాగా ఇంత ఫ్యాబ్రిక్ని వదిలిపెట్టాలి. ఇది స్టార్టింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి మందంగా ఉండాల్సిన అవసరం లేదు. ఒక 15 ఇంచులు సుమారుగా వదిలేసి ఇక్కడి నుంచి మనం ఫాల్ వేయడం స్టార్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి శారీకి ఎప్పుడు కూడా రాంగ్ సైడ్లోనే ఫాల్ వేయాలి. అది కూడా మనం ఇలా పట్టుకున్నప్పుడు ఈ చివరి వైపున అంటే మనకి రెండవ వైపున అంచులో మనకి శారీలో కొన్నింటిలో వచ్చేసి బార్డర్స్ ఉంటుంది, కొన్నింటికి లేసులు ఉంటుంది. మనకి తెలుస్తుంది రాంగ్ సైడ్ ఎటు వచ్చింది, రైట్ సైడ్ ఎటు వచ్చింది అనేది. ఫస్ట్ అయితే ఇలా చూసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన దీనిలో రాంగ్ సైడ్ అంటే రెండవ వైపున చివరన అంచు వైపు వచ్చిన వైపున రెండవ చివరి నుంచి ఒక 15 ఇంచెస్ వదిలేసి ఇక్కడ నుంచి ఫాల్ వేయడం స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిషన్ మీద ఎలా వేయాలి అనేది చూద్దాము.
ఇప్పుడు మనము తీసుకున్న ఈ జిగ్జాగ్ మిషన్లో నార్మల్ ఫుట్ ఒకటి, అలానే పీకో చేయడానికి ఒకటి వస్తుంది. నార్మల్ ఫుటే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే స్టిచ్ లెంత్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది 2 or 3 పెట్టుకుంటే సరిపోతుంది. అలానే విడ్త్ కూడా మనం 2 or 3 నెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇవి రెండు నుంచి 3 మధ్యలో మనకి స్టిచ్ లెంత్ విడ్త్ని బట్టి అడ్జస్ట్ చేసేసుకోవచ్చు మనకి నచ్చినట్లుగా. 2 నుంచి 3 మధ్యలో కుట్టు పడే విధానాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం శారీకి కొంచెం లెంత్ ఒక 15 ఇంచెస్ లెంత్ వదిలిపెట్టి అక్కడ నుంచి ఫాల్ పెట్టడం స్టార్ట్ చేసుకోవాలి. స్టార్టింగ్ ఎడ్జ్ దగ్గర ఫోల్డ్ చేసి అక్కడ నుంచి కుట్టు వేసుకోవాలి. ఫాల్ వేసేటప్పుడు చీర ఎడ్జ్ కొంచెం కనిపించేటట్లుగా పెట్టండి. అప్పుడు మనకి ఫాల్ బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు పిక్లో కనిపిస్తున్న విధంగా పెట్టేసి కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ చేత్తో గట్టిగా పట్టుకొని కుట్టు వేయండి. అప్పుడు ముడత రాకుండా స్టిచ్ అయితే నీట్గా వస్తుంది. ఇలా పట్టుకున్న తర్వాత చివరి వరకు అలానే కుట్టుకొని లాస్ట్లో ఎడ్జ్ కూడా కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి చివరి వరకు కుట్టు వేసుకోవాలి ఒకవైపు. ఇలా ఫస్ట్ ఫాల్కి చివరన కుట్టు వేసుకున్న తర్వాత శారీ స్టార్టింగ్ నుంచి మరలా స్టార్ట్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఇలా ఈ ఫస్ట్ కార్నర్ కుట్టి నీడిల్ని కిందకు పెట్టేసి మరలా శారీని ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా తీసుకోవాలి. స్ట్రైట్గా వచ్చేలాగా తీసుకున్న తర్వాత ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం కుట్టేటప్పుడు శారీని చేత్తో సవరించుకుంటూ ముడతలు ఏమీ రాకుండా చివరి వరకు కుట్టేసుకున్న తర్వాత ఫూట్ని పైకి లేపి చివరి వరకు కార్నర్లో కుట్టు వేసేసుకోవాలి. అంతే. చాలా అంటే చాలా సింపుల్గా శారీకి నీట్గా మనం ఫాల్ని అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్నారంటే మీకు ఫాల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.